మంచిర్యాల పట్టణంలోని తన నివాసంలో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జరగబోయే పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ ఫ్లోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి, మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం సురేఖ మేడం గారు, వేదికపై ఉన్న ఇతర కాంగ్రెస్ పెద్దలు, పట్టభద్రులు, ఇక్కడ వచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాయంకాల నమస్తులు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మరి రేపటి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకి సన్నాహక మీటింగ్గా ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో భాగస్వాములు చేయించినందులకి మరి మన ఎమ్మెల్యే అన్నగారికి, ప్రేమ్ సాగర్ అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు మేడం చెప్పి ఉన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఏ రకంగా ఉంది, ఎలా ఉంది, గతంలో ఇక్కడ ఎంత మెజారిటీ ఇచ్చి మనం అప్పుడు జీవన్ రెడ్డి అన్నని గెలిపించాం, మరి ఈసారి ఎలా ఉండబోతుంది, అవన్నీ కూడా చాలా చక్కగా వివరించున్నారు. మరి ముందుగా నేను టీపీసీసీ పెద్దలకు, ఏఐసిసి పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు.
మీటింగ్ అదే ప్రాంతంలో నస్పూర్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ పక్క గ్రౌండ్లో రేపు మధ్యాహ్నం 12 గంటలకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల పట్టణానికి వస్తున్నారు. ఆ మీటింగ్ జరగబోతుంది. ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, పెద్ద ఎత్తున ఆ మీటింగ్కి అటెండ్ అయ్యి విజయవంతం చేయాలి అని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గ్రాడ్యుయేట్ ఓటర్స్కి విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్.
దానికన్నా 2 సంవత్సరాల ముందు నుంచి ఏవైతే ఎన్నికల ముందు సరే వాగ్దానాలు అంటారా, మాట ఇచ్చిన ఏమంటే దానికి ఏ పేరు పెట్టి నాకేం బాగాలేదు, చెప్పిన ప్రతి పనిని చేసి చూపించిన, ప్రాక్టికల్గా చూపించిన. నేను చేయడం అంటే ఓన్లీ కాగితాలు తెచ్చి పాలాభిషేకం చేయాలి. మంచినీళ్ళు ఇస్తా అని చెప్పిన, మంచినీళ్ళు పోర్టబుల్ వాటర్ ఇస్తా అని చెప్పిన, 20 సంవత్సరాల సమస్యకు గెలిచినాక 40 రోజుల సమస్య పరిష్కారం చేసి 14 సంక్రాంతి, 14 జనవరి సంక్రాంతి 24 నాడు నీళ్ళు ఇచ్చింది. 20 సంవత్సరాలు చేతగానే 40 రోజులు చేసి ఇచ్చాను. నేను పైకి వెళ్ళి డైరెక్ట్లీ బీజేపీలోకి పైకి వెళ్ళి తీసుకురాలి, ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇక్కడ స్టాఫే, ఇక్కడ వాళ్ళే కోఆర్డినేట్ చేసి చేసి. సాగునీళ్ళు మీ అందరూ తెలుసు, రాష్ట్రం మొత్తం కరువు, ఇంకా ఎల్లంపల్లి నీళ్ళు లేవు. 13 టీఎంసీలు ఉన్నాయి, 16 టీఎంసీలు ఉంటే తప్పితే గూడెంకి ఇవ్వరు. ఒకటే మాట చెప్పిన, మీరు ఇస్తారా వస్తారా నాకు తెలియదు, నా నీళ్ళు నాకు ఇచ్చినాక మీరు ఎక్కడైనా పోండి, నా నీళ్ళు ఇవ్వకుండా ఇంకక్కడికి ఇంకొక బిందె నీళ్ళు కూడా తీసుకుపోని అని చెప్పిన.
గడచిన 15 సంవత్సరాలు 20 సంవత్సరాల్లో 42 డిస్ట్రిబ్యూటర్కు నీళ్ళు రాలే. పోయిన సంవత్సరం నుంచి 42కి వస్తున్నాయి, ఇప్పుడు కూడా 42కి వచ్చినాయి. ఇప్పుడు ఇక మా రైతులు కొంచెం ఎక్కువ స్పీడ్ అయిపోయింది. స్పీడ్ అంటే ఇటు దిక్కు నుంచి అటు దిక్కు నుంచి లాస్ట్కు రోడ్ దాటిచ్చారు, అటు దిక్కు గోదావరి దాకా తీసుకుపోతాను, నీళ్ళు కానీ ఎటు పడితే అటు దింపుకపోతారు. మా వాళ్ళు రైతులు హుషారు ఎక్కువైపోయింది. సో అన్ని డిస్ట్రిబ్యూషన్లకు అన్ని ఇళ్ళకు నీళ్ళు ఇచ్చిన ఘనత మాదే. రాష్ట్రం అంతా కరువు కొట్లాడితే మంచిర్యాల ఒక గుంట భూమి కూడా ఎండిపోలే, ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చి పండించిన, సాగునీళ్ళు ఇచ్చిన, తాగునీళ్ళు ఇచ్చిన. ఇక మంచిర్యాల రోడ్ల వ్యవస్థ మీకు తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. ఆ బ్రిడ్జ్ మీద ఎందరు పడ్డారు, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి. సో గెలిచినాక 3-4 మంత్స్ అది కూడా చేసిన. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎన్నికల కన్నా ముందు చెప్పిన హాస్పిటల్ అని చెప్పి, సూపర్ స్పెషాలిటీ కడతా అని చెప్పిన, సూపర్ స్పెషాలిటీ అని చెప్పలే, హాస్పిటల్ అని చెప్పిన. ఇంకొక అడుగు ముందుకేసి సూపర్ స్పెషాలిటీ తీసుకొచ్చిన. ఇవాళ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సూపర్ స్పెషాలిటీ శాంక్షన్ అయింది మంచిర్యాలకు మాత్రమే. శ్మశానం ఉన్నది, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. ఆడ అసెంబ్లీలో చెప్పాను నేను శ్మశానం గురించి, మా పరిస్థితి ఇదని చెప్పి, సింగరేణి పరిస్థితి చెప్పిన. స్కూళ్ళు వచ్చినాయి, గెలిచినాక స్కూళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత దూరం తీసుకోవాలో మీకు తెలుసు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా 45 కోట్లతోటి 283 స్కూళ్ళకు, ప్రభుత్వ స్కూళ్ళకు మంచిర్యాల నియోజకవర్గంలో పునాది వేసి మొత్తం కంపౌండ్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసినాం. దీని తర్వాత సరే గౌరవ ముఖ్యమంత్రి గారు చూసి మంచిగా ఉందని చెప్పి మిగతా రాష్ట్రం అంతా కూడా చేసాం. దాంట్లో కూడా మనకు కొన్ని డబ్బులు వచ్చాయి. విద్య, వైద్యం ఈ రెండు మీద ఫోకస్ చేసుకుని చేస్తాం. వైద్యం ఇవాళ 50 బెడ్ క్రిటికల్ కేర్ వచ్చింది. నర్సింగ్.